అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో నుండి ఆది కాండంలో కొన్ని విషయాలను తెలుసుకుందాం. దేవుడు మనుషులను ఒక రోబోట్ లాగా తయారు చేశాడా? దేవుడు మరి అనుమతి లేకుండా అపవాది ఏదెను తోటలోనికి ప్రవేశించిందా? అసలు దేవుని ఉద్దేశం లేకుండా, దేవునికి తెలియకుండా పాపం అనేది ఈ లోకంలోనికి వచ్చేసిందా అనే కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. అంటే దేవుడు పాపమును పసిగట్టలేని జ్ఞానం లేనివాడా అనే విషయాలను మనము తెలుసుకుందాం. దేవునికి తెలియకుండానే ఏదో విధంగా మరి ఏదెను తోటలో దేవుని ప్రణాళిక మారిపోయిందా అనే విషయాలను మనము ఈరోజు తెలుసుకుందాము. ఈ వాక్యాన్ని పూర్తిగా చూడండి. దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని ఆది కాండంలో ఉంటుంది. అంటే దేవుడు ఈ భూమిని ఆ పైన ఆకాశమును సృజించక ముందు దేవుడు ఎక్కడున్నాడు అంటే, చూడండి, మనం ఈ భూమి పైన ఆకాశం ఉంది కదా, అలాంటి ఆకాశములు 7 ఉన్నవి. 7వ ఆకాశంలో ప్రభువు ఆయన దూతలు ఉన్నారు. దేవుని సింహాసనము అక్కడ వేయబడి ఉంది. అయితే దేవుని సన్నిధిలో మరి దేవదూతలు ఉన్న సమయంలో ఒక దూత దేవుని ఆజ్ఞకు వ్యతిరేకముగా, దేవునికి వ్యతిరేకముగా పాపం చేయటం వలన, అంటే దేవుని సింహాసనాన్ని ఆశించటం వలన దేవుడు ఆ దూతను పాతాళమునకు త్రోసివేశాడు. ఈ పాతాళము భూమి కింద ఉన్నట్లుగా మనం చూస్తాం. దాని తర్వాత దేవుడు మనం నివసిస్తున్న భూమిని, దానిపైన ఆకాశమును సృజించాడు. అప్పటి వరకు దేవుడు 7వ ఆకాశంలో నివసిస్తూ ఉన్నాడు. ఆయన దూతలతో స్తుతులు అందుకుంటూ ఉన్నాడు. అయితే దేవుడు నరునిని నిర్మించాడు. నిర్మించిన తర్వాత ఏదెను తోటలో నరునిని ఉంచి అక్కడ దేవుడు అతనిని ఆశీర్వదించి ప్రతి జంతువుకు పేర్లు పెట్టబడుటకు అతని యొద్దకు పంపెను. అప్పుడు ఆదాము ఎంతో జ్ఞానముతో ప్రతి జంతువుకు పేర్లు పెట్టాడు. ఎంత పేర్లు కరెక్ట్గా సెట్ అయ్యాయంటే సరిగా సరిపోయే పేర్లను వాటికి పెట్టినట్లుగా చూస్తాం. ఇప్పటి వరకు ఆ పేర్లతోనే ఆ జంతువులు పిలువబడుతున్నాయి. చూడండి, దేవుడు ఆదాముకు ఎంత జ్ఞానం ఇచ్చాడో. మరియు దేవుడు ఆదామును మరి తన స్వరూపంలో చేసుకున్నాడు కదా. దేవుని మహిమ శరీరమును అతనికి ఇచ్చాడు. అయితే దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి అవ్వమ్మను కలుగజేశాడు. దాని తర్వాత వారిద్దరూ మీరు ఫలించి ఈ భూమిని నింపుడి అని చెప్పాడు. అయితే దేవుడు ప్రణాళికలో దేవునికి ఈ భూమిని పరిశుద్ధతతో నింపబడి ఉండాలని, మరి అనేకులు జన్మించి ఈ భూమి నింపబడ ఉండాలనేది దేవుని ఉద్దేశం. ఒకవేళ ఈ భూమి మీద మరి ఆదాము అవ్వ తప్పు చేయకుండా ఉంటే ఈ భూమి మీద జనాలు విస్తరిస్తారు కదా, మరణం అనేది ఉండదు కదా. అప్పుడు మరి ఎలాగా ఈ భూమి సరిపోతుందా అంటే దేవుడికి అంత శక్తి ఉందా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. చూడండి, దేవునికి అసాధ్యమైనది లేదు. 7 ఆకాశములు ఉన్నవి కదా, ఆకాశము ఎంత విశాలమైనది, భూమి ఎంత ఉన్నది. ఇలాంటి భూములను దేవుడు ఎన్నైనా చేయగలడు. మరొక విషయము మనం బైబిల్ గ్రంథంలో చూచినప్పుడు మరి మృతులైన వారందరికీ తీర్పు తీర్చబడుతుందంట. ఎప్పటి నుండి? భూమి ఆరంభము నుండి అంతము వరకు మరి నిర్మించబడిన అంటే జన్మించిన ప్రతి ఒక్కరికి తీర్పు తీర్చే సమయం వస్తుంది, అది పరలోకంలో. మరి ఇన్ని వేల కోట్ల మంది ఆ పరలోకంలో ఎలా పడతారు? అది కూడా ప్రశ్నే కదా. అదేవిధంగా దేవుడు ఏదైనా చేయగలడు, ఎన్ని భూములనైనా సృజించగలడు, ఎన్ని ఆకాశములైనా సృజించగలడు. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు ఏదైనా తోటలోనికి అసలు దేవుడు మంచి ఉద్దేశంతో నరులను సృజించాడు. అప్పుడు ఆ అపవాది ఏదో రకంగా వచ్చేసి తనంతట తాను వచ్చేసి మనుషులను నాశనం చేయటం వల్ల దేవునికి తెలియకుండానే ఈ లోకంలోనికి మరణం వచ్చేసింది తప్ప దేవునికి మరణము మీద అధికారం లేదు అని చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే దేవుని వాక్యము ఏం చెప్తుందో చూద్దాం. దేవుడు ప్రతి దానిని ఆయనే కలగజేసి ఉన్నాడు. చూడండి, దేవుడు మనిషిని మరి రోబోట్ లాగా తయారు చేస్తే ఇది మరణము, ఇది తింటే నువ్వు చనిపోతావని చెప్పడు. ఇది నా ఉద్దేశము, నువ్వు నన్నే మహిమపరచాలని ఆ వ్యక్తిని ట్యూన్ చేస్తాడు. తన యొక్క వాక్యాన్ని చదవడానికి, తన మాటని వినేటట్లు ఆ వ్యక్తిని ట్యూన్ చేసి పెడతాడు. అపవాది మాట కూడా వినవలసిన అవసరం లేకుండా ఆ వ్యక్తిని తయారు చేస్తాడు దేవుడు. అప్పుడు అతడు మరో మనిషి అవుతాడు. అయితే దేవుడు ఆదామును అలాగ చేయలేదు. ఇది మంచి చెడ్డల తెలవనిచ్చు వృక్షము, ఈ వృక్షాన్ని ఫలము తింటే నువ్వు చనిపోతావు అని చెప్పాడు. అంటే చెడు మంచి దేవుడు ముందే ఆదాముకు చెప్పాడు. ఎందుకంటే నీ జ్ఞానంతో నువ్వు ఆలోచించుకో అని చెప్పినప్పుడు చూడండి, అవ్వమ్మ అపవాది చేత మోసపోయింది. దేవుడే ఏదైనా తోటలోనికి అపవాది వెళ్ళడానికి అనుమతించాడు. మీరు ఆలోచించండి, దేవుడు తన స్వరూపంలో నిర్మించుకున్న నరుల దగ్గరికి అపవాది వెళ్తున్నప్పుడు దేవుడు చూడడా? దేవుడు సర్వవ్యాపి కదా, ఆయనకు సమస్తం తెలుసు కదా, ఆయన చూశాడు. ఆయన ఎందుకు అనుమతించాడంటే పరీక్షించాడు మనుషులను. వారు ఓడిపోతారని తెలుసు, కానీ పరీక్ష మంచిది. పరీక్షించటం వలన ఆ వ్యక్తి యొక్క లక్షణము తెలుస్తుంది. కాబట్టి దేవుడు మనుషులకు పరీక్షను అనుగ్రహించాడు. ఆ పరీక్షలో మనుషులు ఓడిపోయారు. ఎందుకంటే మనుషులు లోకమును ప్రేమించారు. చూడండి, ఆ పండు చూడటానికి కండ్లకు రమ్యముగా కనబడుతుందంట. అవ్వమ్మ అది తిన్నది, తర్వాత ఆదాముకు ఇచ్చింది. ఈ పండు మంచి చెడుల తెలివినిచ్చే వృక్షఫలం కదా, మరి ఇది తింటే చచ్చిపోతారని దేవుడు చెప్పాడు కదా. అయితే వారు ఎలాగ చనిపోయారు అంటే ఆత్మ శరీరము వారి నుండి వెళ్ళిపోయింది. వారి కన్నులు తెరవబడ్డాయి. ఈ లోకాన్ని చూసే కన్నులు, ఈ లోకంలో ఉన్నది గ్రహించుకునే కన్నులు, ఈ లోక జ్ఞానపు కండ్లు వారికి తెరవబడ్డాయి. దైవిక జ్ఞానము కళ్ళు మూయబడ్డాయి. కాబట్టి వాళ్ళు మరణాన్ని తెచ్చుకున్నారు. మరణం ఎందుకు వస్తుంది? మంచి చెడు వారికి తెలిసిపోయింది. ఇప్పుడు మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే మరణం వస్తుంది. కాబట్టి వీరు ఈ పండ్లు తినడం వల్ల మంచి చెడు వివేచించే జ్ఞానం మనిషికి ఉంది. కాబట్టి దేవుని కోపము మనిషి మీద వస్తుంది. ఇది సాతాను ప్రణాళిక. అయితే దేవుడు దీనిని మార్చడానికి దేవుడు ఏం చేశాడంటే, మరి దేవుడు తనే క్రీస్తు నామమును ధరించుకుని ఈ లోకములోనికి వచ్చి మరల మనిషిని పూర్వస్థితికి, ఆదామును ఏ క్రియేషన్లో అయితే దేవుడు తయారు చేశాడో ఆ స్థితికి తీసుకువెళ్ళడానికి ఈ లోకంలోనికి వచ్చి, ఆదాము తప్పిపోయాడు కదా, ఏ మనిషి దేవుని నీతిని నెరవేర్చలేడు కదా, ఏ మనిషి కూడా దేవుని చిత్తానుసారంగా జీవించలేడు. కాబట్టి ఆయనే నరుని రూపంలో వచ్చి ప్రతి మనిషికి విడుదలివ్వడానికి తన రక్తాన్ని చిందించి ఇప్పుడు ప్రతి మనిషికి పరిశుద్ధాత్మనిచ్చి, అంటే ఆనాడు ఆదాము కోల్పోయిన మహిమను తిరిగి ఇచ్చి తండ్రి యొద్దకు మరలా చేరుస్తున్నాడు. ఇప్పుడు ఏ జ్ఞానమును దేవుడు అనుగ్రహిస్తున్నాడంటే మంచి చెడ్డలు తెలివినిచ్చే ఈ లోక జ్ఞానం కాదు, దేవుని జ్ఞానమును దేవుడు మరలా తిరిగి మనిషికి అనుగ్రహించి ఇప్పుడు మీరు నా యొద్దకు రండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి విషయము కూడా ఆది నుండి అంతము వరకు దేవునికి తెలుసు. అందుకే ప్రకటన గ్రంథంలో కూడా దేవుడు ముందుగానే రాయించాడు సృష్టి అంతము ఇలాగ ఉండబోతుందని. కాబట్టి ఆది దేవునికి తెలుసు, అంతము దేవునికి తెలుసు. ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉన్నవాడు కాబట్టి ఆయనకు సమస్తము తెలిసే జరుగుతున్నది. కాబట్టి దేవునికి మరణం మీద అధికారం ఉన్నది. మరణమును జీవమును ఆయన చేతిలో ఉన్నవి. కాబట్టి సమస్త మానవాళిని రక్షించుటకైనను శిక్షించుటకైనను సమస్త అధికారము దేవునికి ఉన్నది. కాబట్టి మరణం మీద దేవునికి అధికారము లేదని చెప్పకూడదు. ఆమేన్. God bless you.